హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. పిల్లలకి ఈజీగా ప్రిపేర్ చేసే లంచ్ బాక్స్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసి మరీ తీసుకొస్తారనమాట. అంత రుచి కుదురుతుందనమాట. చూడండి, ముందుగా నేను ఒక పెద్ద కాలీఫ్లవర్ని తీసుకున్నాను. అది ముక్కలుగా ఇలా కట్ చేశాను. కొంచెం పెద్ద సైజుగానే కట్ చేసుకోవాలి. వీటిని వేడి నీళ్ళల్లో రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఎందుకంటే దీనిలో ఏమన్నా బ్యాక్టీరియా కానీ ఏదన్నా చిన్న చిన్న పురుగులు ఉన్నా క్లియర్ అయిపోతాయని నేను ఇలా వేశాను. తర్వాత వీటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని టేస్ట్కి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అంత వేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియా పౌడర్, అలాగే కొద్దిగా జీరా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి కార్న్ఫ్లోరు ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను. వరిపిండి కూడా, అదే బియ్యం పిండి కూడా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటున్నాను. దీనిలోకి కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నాను. వీటన్నింటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా మంచిగా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. శనగపిండిని కూడా నేను మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకున్నా పర్లేదు. కొంచెం క్రిస్పీనెస్ కూడా వస్తుందన్నమాట. ఈ విధంగా అవన్నీ వేసుకొని ఇలా కలుపుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జస్ట్ ఊరికే అలా వేయండి, లేదంటే అవి ముక్కలు పీసెస్గా విరిగిపోతాయి అన్నమాట. మధ్యలో మనకి కొంచెం బైండింగ్ సరిపోకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. రెండు లేక మూడు స్పూన్లు వాటర్ వేసుకొని ఇలా చూడండి, పిండి మొత్తం ముక్కలకి పట్టేలాగా వచ్చిందనమాట. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మనకి క్రిస్పీనెస్గా కూడా లోపలేమో సాఫ్ట్గా ఉండి పైనకేమో మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. వెంటనే గరిటె పెట్టకుండా అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలుపుకుంటే కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. లేదంటే అవి కొంచెం విరిగిపోతాయి అన్నమాట. చూసారా, ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పక్కకు తీసి పెట్టేసుకుందాం.
తర్వాత మిగతావి కూడా సెకండ్ పోర్షన్గా వేసేసుకుంటున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అంటే అనాస పువ్వు, లవంగం, చెక్క, ఇలా బిర్యానీ ఆకు, మిరి ఇవన్నీ వేసుకొని కొంచెం దోరగా ఫ్రై అవనివ్వాలి. ఇవన్నీ వేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. తర్వాత పచ్చిమిర్చిని కొంచెం చీలికలుగా కట్ చేసుకొని మూడు నుంచి నాలుగు వరకు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి తీసుకున్నాను. అది కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం దోరగా వేగితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. పసుపు కూడా ఒక చిన్న స్పూన్ అంతా వేసుకుంటున్నాను. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని మంచిగా మంచి సువాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత రెండు టమాటాలను కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి, మంచిగా పేస్ట్లా అవుతుందన్నమాట. కొంచెం ఫ్రై అయ్యే వరకు మూత పెట్టుకుని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మగ్గనిస్తే టమాటా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. చూసారా, ఇలా వీడియోలో చూపించిన విధంగా టమాటాను చాలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత మనం మనం ముందుగా రైస్ని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంతా ధనియా పౌడర్, అర స్పూన్ అంతా మిరియాల పౌడర్, అలాగే కారం ఒక స్పూను వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అవనివ్వాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. నేను ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం అంతా మంచిగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. మొత్తం అన్నం అంతా కలిసేలా కలుపుకుంటే మనకి వేడివేడిగా గోబీ రైస్ రెడీ అయిపోతుంది అనమాట. మీరు ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbm cooking ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.
తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ గోబీని పైనంతా వేసేసుకుంటే గోబీ రైస్ చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గోబీ అంటే పిల్లలు కర్రీ ఇష్టంగా తినని వాళ్ళు కూడా చక్కగా ఇలా ఫ్రైడ్ రైస్ లాగా గోబీ ఫ్రైడ్ రైస్ అని చెప్పి మీరు ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు చాలా టేస్టీగా తింటారు. Thank you.